అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం 10th class వరకు ఉపయోగపడే పర్యాయ పదాలు కొన్ని నేర్చుకుందాం. అంధకారం. అంధకారం అంటే తమస్సు, చీకటి, తిమిరం. అతివ స్త్రీ ఇంతి అని యుద్ధం, పోరు, సమరం, రణం. ఆకాశం గగనం, అంబరం. ఆభరణం భూషణం, అలంకారం, సొమ్ము, నగ. ఆశ కోరిక, వాంఛ, ఇచ్ఛ. ఉర్వి భూమి, అవని, ధరణి, పుడమి, నేల. ఉసురు ప్రాణం, ఊపిరి, పానం, ఆయువు. ఓలి అంటే క్రమం, వరుస. కష్టాలు బాధలు, తిప్పలు, పుల్లెందలు, గోసలు, యాతనలు. కావుము. కావుము అంటే కాపాడుము, రక్షించుము. కినుక అలుక, కోపం. క్షితి అంటే భూమి, ధర, ధాత్రి, ధరణి, వసుధ, వసుంధర కూడా వస్తాయి. కృప. కృప అంటే దయ, కరుణ, జాలి, నెనరు, కనికరం. కృపాణం. కృపాణం అంటే కత్తి, ఖడ్గం, అసి. కొండ. కొండ అంటే పర్వతం, అచలం, అద్రి, గుట్ట. కోపం ఆగ్రహం, క్రోధం, అలుగుట. గేలి వెక్కిరించు, హేళన చేయు, కారెడ్డమాడు. చుక్క. చుక్క అంటే నక్షత్రం, తార. చెట్టు వృక్షం, తరువు, మహీజం. చౌక. చౌక అంటే అగ్గువ, తక్కువ, చులకన, హీనం. జలది సముద్రం, అంబుది, వారధి, వార్ది, సాగరం. జీవితం పర్యాయ పదాలు చూద్దాం. బతుకు, మనుగడ, జీవనం, మనికి. తండ్రి అంటే అయ్యా, అప్ప, అబ్బ, నాయన, నాన్న. తలకి పర్యాయ పదాలు నెత్తి, శీర్షం, శిరస్సు, మస్తకం, ఉత్తమాంగం. తస్కరుడు దొంగ, చోరుడు, ముచ్చు. తృష్ణ పర్యాయ పదాలు కోరిక, వాంఛ, ఈప్స. తేజి. తేజి అంటే గుర్రం, అశ్వం, తురంగం. దిక్కము పర్యాయ పదాలు ఏనుగు, గున్న, కరభం. ధ్వని అంటే శబ్దం, చప్పుడు, సవ్వడి, సద్దు.
దుఃఖం ఏడుపు, శోకం, రోదనం. నిలయానికి పర్యాయ పదాలు ఆవాసం, నెలవు, తానం, తావు. నెత్తురికి పర్యాయ పదాలు రక్తం, రుధిరం. పరిహాసం అంటే వెక్కిరింత, హేళన, గేలి, కారెడ్డం, దెప్పుడు. పల్లె అంటే గ్రాసం, ఊరు, జనపదం. పసిడి అంటే బంగారం, స్వర్ణం, పుత్తడి, పైడి. పుష్పం పర్యాయ పదాలు పువ్వు, కుసుమం, ప్రసూనం, విరి. పూను అంటే ధరించు, సిద్ధపడు, పట్టుదల వహించు. ఇంకా కొన్ని పర్యాయ పదాలు. పొలం. పొలం అంటే క్షేత్రం, పంట భూమి, కేదారం. బంధువు అంటే చుట్టం, అతిథి. బాధ అంటే పర్యాయ పదాలు విచారం, చింత, రంది. బువ్వ అంటే అన్నం, కూడు. మడుగు అంటే కొలను, గుంట. మనస్సుకి పర్యాయ పదాలు చిత్తం, స్వాంతం, హృదయం, యథ, మది. మనిషికి పర్యాయ పదాలు మానవుడు, నరుడు, మర్త్యుడు, మనుజుడు. మరుగు అంటే అదృశ్యం, రహస్యం, చాటు. మస్తు అంటే సమృద్ధి, ఎక్కువ, అధికం. మార్గం అంటే తొవ్వ, పథం, దారి, బాట. యోధుడు అంటే వీరుడు, బంటు, జోదు. రాత్రికి పర్యాయ పదాలు నిషా, నిషీది, రేయి, రజని, యామిని. లక్షణానికి గుణం, స్వభావం. వాక్కు అంటే మాట, పలుకు, నుడుగు. వాన అంటే వర్షం, వృష్టి. వాయసం అంటే కాకి, మౌకలి, ద్వాంక్షం. వివాహం అంటే లగ్గం, పెండ్లి, పరిణయం. విశ్వాసం అంటే నమ్మకం, నమ్మిక. వెన్నుడు అంటే విష్ణువు, నారాయణుడు, శ్రీహరి. సంతోషం అంటే ఆనందం, మోదం, సంబురం, హర్షం. సకలం అంటే సమస్తం, సర్వం. సఖుడు అంటే స్నేహితుడు, మిత్రుడు, సంగడిగాడు, దోస్తు, నేస్తం. సత్యము అంటే నిజం, యథార్థం, వాస్తవం, నివద్ది. సమం అంటే సమానం, సరి, సాటి, తుల్యం.
సరాగం అంటే ఒద్దిక, ఒప్పు, రాగంతో కూడినది. సహ అంటే తోడు, కూడా, నా కూడా వస్తావు అంటారు కదా. సాగరం, సాగరానికి సముద్రం, అంబుది, జలది. సాటి అంటే పోలిక, స్వరూపం. సాధనం, సాధనం అంటే పనిముట్టు, ఉపకరణం, ఇసిరే. సేన, సేనాకి పర్యాయ పదాలు ఏంటి? సైన్యం, దండు, దళం. స్నేహం, స్నేహం అంటే చెలిమి, మైత్రి, నెయ్యం. సోయగం, సోయగం అంటే అందం, సొగసు, వన్నె. ఇవండి కొన్ని పర్యాయ పదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.